అవకాశం ఏం లేదు, వాళ్ళు ప్రధాన ప్రత్యర్థులు కదా. కళలు అనేవి ఎవరికన్నా కళలే. ఇప్పుడు ముప్పై ఏళ్ల పాటు నేనే అధికారంలో ఉంటాను, అసలు zero why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతి సభలో చెప్పాడు. ఇప్పుడు పదకొండు సీట్లతో ఆయన మిగిలాడు. జ్యోతిబాస్ లాగా పాతికేళ్ళు నేనే పాలిస్తానని చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్పారు. ప్రతిసారి ఆయన ఓడిపోతూనే వచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందో నేను చెప్పను, కానీ ఇప్పుడు మొదటిసారి గెలిచిన నాగబాబు లేదా ఆయన పార్టీ మేము మేము ఇరవై ఏళ్ళు ఉంటామని వాళ్ళు ఆశపడవచ్చు, దానికి ఏమీ ఆక్షేపణ ఏం లేదు. కానీ తీర్పు ఇచ్చేది ప్రజాస్వామ్యంలో ప్రజలే. ఇంకా వీరమల్లు అది సినిమా సెక్షన్లో మనం తర్వాత మాట్లాడదాం. కానీ ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే, ఉత్తరాంధ్రకు వెళ్ళినప్పుడు జనసేనకు సంబంధించి అదేమి వైసీపీ కాదు, వీళ్ళ వాదనే, మన వాటాకు రావాల్సిన పదవులు మనకు రావాలి, ఈ విషయంలో రాజీ లేదు. ఎమ్మెల్యే తెలుగుదేశం ఉన్నా సరే బీజేపీ ఉన్నా సరే మనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మనకి ఇవ్వాల్సిందే, మనకి ఇవ్వ రావాల్సిన పదవులు ఆ ప్రపోర్షన్ ప్రకారం రావాల్సిందే. ఈ విషయంలో కొంచెం మన వాళ్ళలో కొన్ని అభిప్రాయాలు అక్కడక్కడ ఉన్నట్టుగా ఉన్నాయి, కానీ అవి తప్పకుండా వస్తాయి, తగిన సమయంలో వస్తాయి అనే మాట చెప్పడానికంటే ఒక విధంగా కొంత బుజ్జగింపనండి, సర్ది చెప్పడం అనే ప్రయత్నం ఆయన చేయడం స్పష్టంగా కనపడింది. రెండవది, విశాఖకు వచ్చినప్పుడే అప్పుడు పవన్ కళ్యాణ్ అడ్డుకోవటము, నోవాటెల్ ఘటనలు ఇట్లాంటివన్నీ జరిగాయి. అవన్నీ తర్వాత ఎలా బెడిసికొట్టాయో మనం చూస్తున్నాం కదా. కాబట్టి కార్యకర్తలు గట్టిగా నిలబడ్డారు, కార్యకర్తలు నిలబడినందుకే పార్టీ నిలబడింది అనే మాట చెప్తూ వాళ్లకు ఒక హామీ ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేశారు. మూడో మాట, ఉత్తరాంధ్రలో జనసేనకు చాలా బ్రహ్మాండమైన బలం ఉంది, మద్దతుదారులు ఉన్నారు, దీన్ని ఇంకా నిలబెట్టుకోవడానికి నేను పది రోజులకు ఒకసారి వస్తాను అంటే ఉత్తరాంధ్ర మీద నాగబాబు ఫోకస్ పెడుతున్నారు అనేది ఒకటి. రెండోది, త్యాగం నే చేశాం కదా అనకాపల్లిలో సీట్ త్యాగం ఆయనే కదా చేసింది, పోటీ చేస్తారని. సో అనకాపల్లిలో మనం త్యాగం చేసాం, వీటన్నిటి వల్ల కూడా వచ్చింది. ప్రభుత్వం అయితే మళ్ళీ మళ్ళీ వస్తుంది అంటే ఇక్కడ రెండు కోణాలు, ఒకటి జనసేన దాని బలము దాన్ని పెంచుకోవడము, తన వాటా కోసం తను నిలబడ్డము ఒకటి. అదే సమయంలో కూటమి ఇరవై ఏళ్ళు కొనసాగుతుంది, కూటమి కొనసాగాలి తప్పకుండా ఉంటుంది అని చెప్పడం రెండు. ఈ రెండు కూడా నాగబాబు ఈ సందర్భంలో అక్కడికి వెళ్ళి చెప్పడం అన్నది రాజకీయంగా ముఖ్యమైనదే. ఆ వేదిక మీద కూడా అందరు నాయకులు ఉన్నారు, వాళ్ళందరి పేర్లు కూడా రెఫర్ చేసి మరీ ఆయన చెప్పారు. కాబట్టి కూటమిలో ముఖ్యంగా జనసేనలో పవన్ కళ్యాణ్ రెండు మూడు సార్లు చెప్తున్నారు, ఈ అసంతృప్తి లేదా కొన్ని సందేహాలు అక్కర్లేదు, మన వాటా షేర్ అనే పదం కూడా ఆయన చాలాసార్లు వాడాడు. షేర్ అనేది నిజానికి ఏ అర్థంలో వాడినా కానీ జనసేన షేర్కు ఢోకా లేదు, జనసేన షేర్ తప్పకుండా వస్తుంది అని. కానీ ఆ నమ్మకం కింది వాళ్ళలో ఎందుకు రావట్లేదు? వాళ్ళు తరచూ సందేహాలు ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? తెలుగుదేశం ప్రాబల్యమే పెరిగిపోయింది అన్న భావం కూడా వాళ్ళలో ఎందుకు వస్తుంది అనేది ఒక ప్రశ్న. ఇదే ఇదంతా కూడా వైసీపీ ప్రచారం అంటే ఓకే, కానీ ఆ పార్టీ వాళ్ళలో ఇప్పుడు ఉదాహరణకు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు బహిరంగంగానే మాట్లాడినటువంటి సందర్భాలన్నీ చూసాం. కాబట్టి నాగబాబు చాలా రోజుల తర్వాత రాజకీయాలు మాట్లాడటం, అది కూడా ఈ రెండు కోణాలు, ఇటు వైసీపీ మీద విమర్శ, పార్టీ వాళ్ళలో అసంతృప్తి తొలగించే ప్రయత్నం, ఈ రెండు కూడా చేయడం మనం గమనిస్తాం. మూడోది, నాగబాబుకు సంబంధించి పవన్ కళ్యాణ్ చెప్పిన వివరణ కూడా ఇప్పుడు మనకు గుర్తొస్తుంది. నాగబాబుకే మంత్రి పదవి వస్తుంది ఇస్తామని చంద్రబాబు లిఖితపూర్వకంగా ప్రకటించిన తర్వాత కూడా చాలా కాలం గడిచిపోయినా ఇంకా రాలేదంటే నేనే ఆపాను అని. అంటే ఇప్పుడు నాగబాబుకు రాకపోవడం మీద పవన్ ఆపుతుంటే కార్యకర్తలను నాగబాబు ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదంతా కూటమిలో అంతర్గతంగా సాగుతున్న ఒక రాజకీయాన్ని అయితే చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది.
సార్ సార్ ఈసీకి సుప్రీం షాక్, టీడీపీ ముందు జాగ్రత్త, బెంగాల్లో నో ఎంట్రీ.
ఈ మూడు మూడు ముఖ్యమైన విషయాలండి. ఈసీ బీహార్లో సర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఆ ప్రా ప్రక్రియ మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. నిన్న సుప్రీంకోర్టు తీవ్రంగా మాట్లాడింది. ఒకటి, రాజ్యాంగబద్ధంగా మూడు వందల ఇరవై నాలుగో అధికరణం కింద సుప్ ఎన్నికల సంఘం ఎన్నికలు సక్రమంగా నిర్వహించాలి, ప్రతి అర్హుడైన ఓటరు ఓటరు పొందే విధంగా చూడాలని ఉంది. దానికోసం ఓటర్ జాబితాలను సవరించవచ్చు, అంతవరకు నిజమే. కాబట్టి మేమేం అడ్డం రాము. అలాగే మీరు ఆ నివేదిక ఆగస్టు ఒకటో తారీఖు ప్రకటిస్తారు, వాళ్ళు ప్రకటించాలి. ఇది ముసాయిదా డ్రాఫ్ట్, దాన్నే ప్రకటించకుండా ఆపండి, అరవై ఆరు లక్షల ఓట్లు తీసేస్తున్నారు అని ప్రతిపక్షాల తరఫున ఉన్న అడ్వకేట్లు, వీళ్ళు న్యాయవాదులు వాదించినప్పుడు సుప్రీంకోర్టు లేదు లేదు మేము అలా ఆపం, వాళ్ళను పెట్టనివ్వండి, ప్రచురించనివ్వండి అంటూ ఒక మాట అయితే అంది. అక్కడి వరకు ఓకే, రాజ్యాంగబద్ధంగా ఎన్నికల సంఘం దాన్ని చెయ్యనివ్వండి అంటూనే వాళ్ళు ప్రకటించేది డ్రాఫ్ట్ మాత్రమే కదా, ముసాయిదా మాత్రమే కదా. అవసరమైనప్పుడు మేము దాని విషయంలో జోక్యం చేసుకోవడానికి ఎప్పుడు కూడా ఆ విషయం పెట్టండి అని అడిగాడు అడ్వకేట్ ప్రతిపక్షాల తరఫున. అయితే మీరు ఆ విషయం పెట్టండి, మేము చూసిన తర్వాత నేను అంటే అది అక్కర్లేదు, it is implied, అది ఎప్పుడూ ఉంటుంది. ముసాయిదా నివేదిక పూర్తి రూపంలో వచ్చేటప్పుడు దాంట్లో తప్పులు ఉంటే మేము తప్పకుండా ఆ ముసాయిదా వచ్చిన తర్వాత దాంట్లో ఏముంటాయో చూసి మేము చర్య అప్పుడు ప్రకటిస్తామంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక బంధం, ముందరిగాళ్ళకు బంధం వేసినట్టుగానే సుప్రీంకోర్టు స్పష్టంగా మీరు అది అది కనుక సక్రమంగా లేకపోతే మేము జోక్యం చేసుకుంటాము అని ఒక మాట చెప్పింది. రెండో ముఖ్యమైన మాట, ఇంకో రెండు ముఖ్యమైన విషయాలు చెప్పింది. ఒకటి, అసలు ఎన్నికల సంఘం ఇంక్లూజివ్ అప్రోచ్, ఎక్కువ మందిని చేర్చే పద్ధతి తీసుకోవాలి కానీ ఎక్కువ మందిని తొలగించే పద్ధతి తీసుకోకూడదు, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి విషయం అనే మాట చెప్పారు. మూడవది, ఆధార్ కార్డు మీరే ఇచ్చిన ఓటర్ ఐడెంటిఫికేషన్ కార్డు మీరు ఎందుకు ఆమోదించట్లేదు, మేము మళ్ళీ చెప్తున్నాము, మీరు వాటిని కూడా పరిగణనలోకి దృష్టిలోకి తీసుకోండి అని మళ్ళీ చెప్పింది. అంటే జాబితా సర్ర అనేదాన్ని ఆపము అని చెప్పినప్పటికీ ఎన్నికల సంఘం ఎలా చేస్తుందో దాన్ని బట్టి మేము నిర్ణయానికి వస్తామన్నది చాలా ఖచ్చితమైన హెచ్చరిక ఎన్నికల సంఘానికి, ఈసీకి సుప్రీంకోర్టు జస్టిస్ సూర్యకాంత్ వాళ్ళు జారీ చేశారు అనేది మనం ఇక్కడ గమనించాలి. అయితే ఇక్కడ బెంగాల్లో ఏంటి, బెంగాల్ ఎన్నికల జాబితా కూడా ప్రకటించింది ఎన్నికల సంఘం. బెంగాల్ బీహార్ తర్వాత ఎన్నికలు జరగాలి. బెంగాల్లో కూడా బీజేపీకి తృణమూల్కు లేదా అంతకుముందున్న లెఫ్ట్కు జరుగుతుంది. తృణమూల్ ఇప్పుడు మళ్ళీ వస్తానంటుంది. రెండు వేల రెండు జాబితా లెక్కలోకి తీసుకుంటా ఉంటున్నారు అక్కడ. బీహార్లో రెండు వేల మూడు, రెండు వేల రెండులో బెంగాల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఓటర్లు నాలుగు కోట్లు, ఇప్పుడు ఏడు కోట్లు. ఆ నాలుగు కోట్ల జాబితా దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్న ఈ జాబితాను సమీక్ష చేస్తాము, పునఃపరిశీలన చేస్తాము అంటే బీహార్లో జరిగింది బెంగాల్లో రిపీట్ కాబోతుంది అన్న విషయం చాలా స్పష్టంగా అందరూ ఆందోళన చెందుతున్నారు. సుప్రీంకోర్టు ముందు కూడా ఆ మాట చెప్పారు. అక్కడ మమతా బెనర్జీ అయితే వలస కార్మికులందరూ వచ్చేయండి బెంగాల్కు అనే పద్ధతిలో ఆ ముఖ్యమంత్రిగా ఆమె మాట్లాడారు. కాబట్టి బెంగాల్లో కూడా ఈ భయ, బీహార్లో జరిగింది ఊరికనే పోవట్లేదు, అది దేశమంతా ఇదే మంత్రం ప్రయోగించబోతున్నారు అనే ఒక తీవ్రమైన ఆందోళన వాతావరణం రాజకీయ పక్షాల్లో ఏర్పడింది. ఇక్కడ టీడీపీ ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన ఏమంటే చాలా ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం తరఫున వెళ్ళిన ప్రతినిధి వర్గం ఎన్నికల సంఘాన్ని ప్రత్యేకంగా కలుసుకుంది. ఆ కలుసుకున్న బృందానికి నాయకత్వం వహించిన ఎంపీ కృష్ణదేవరాయలు మీడియాతో మాట్లాడారు. ఇప్పుడు ఇప్పుడు.